ఈ సంవత్సరానికి వచ్చేసి సెవెంటీ సెవెన్ ఇయర్స్ మనకి రావడం జరిగింది. మన స్వేచ్ఛ అనేది వచ్చి ఇంకో త్రీ ఇయర్స్ ముందే వచ్చింది. అంటే పంతొమ్మిది వందల నలభై ఏళ్ళే మన స్వేచ్ఛగా రావడం జరిగింది. ముఖ్యంగా మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, మన ఇందులో జెండాలో మనకి కాషాయం అనేది వచ్చిందంటే దాని గుర్తు ఏంటంటే త్యాగము, సేవ అనే దాని మీద మనకు ఉంటుంది. అదేవిధంగా తెలుపు రంగు ఉంది మధ్యలో. తెలుపు రంగు దేనికి సూచిస్తుంది? శాంతి, సత్యము, ఆ రెండింటికి తెలుపు రంగు సూచిస్తుంది. మరి ఆకుపచ్చ, ఆకుపచ్చ అది వచ్చేటప్పటికి అభివృద్ధికి ఆశ, ఈ రెండు మూడింటికి చూపిస్తుంది. మధ్యలో ఉన్న అశోక చక్రం నిరంతర కర్తవ్యాన్ని చూపిస్తుంది. మన కర్తవ్యం మనం ఏం చేయాలి అనే దాన్ని చక్కగా చూపిస్తుంది. అలాంటి ఈ సంవత్సరం చక్కగా జరుపుకుంటున్నాము. ఈరోజు నేను మీ అందరిని కలుసుకోవటం నాకు చాలా సంతోషంగా ఉంది. నాకు వచ్చేటప్పటికి వాసవి క్లబ్లో ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ గా నేను ఈ సంవత్సరం తీసుకోవడం జరిగింది. ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ అంటే మీ అందరికీ తెలుసు, అది వచ్చేసి సుమారు ఇరవై ఆరు దేశాల్లో ఉన్నది, నలభై క్లబ్బులు ఉన్నాయి. టోటల్ గా రెండు వేల క్లబ్బులు ఇండియా ప్రపంచం మొత్తంలో ఉన్నాయి. ఈ రెండు వేల క్లబ్బులు మనం వచ్చేటప్పటికి దానికి నేను అధ్యక్షులుగా జనవరి ఒకటో తారీఖు నుంచి ఛార్జ్ హ్యాండ్ ఓవర్ చేసుకోవడం జరిగింది. అయిన తర్వాత ఫస్ట్ మిమ్మల్ని కలవాలి మన కాలేజీ అనే ఉద్దేశంతో నేను ఈ కార్యక్రమాన్ని పెట్టుకున్నాను. మాకు హైదరాబాద్ లో హెడ్ ఆఫీస్ ఉంది. అక్కడ నా పేరు రాస్తే కాదు, మా మా విద్యార్థి విద్యార్థులు మా కాలేజీ ఉంది, మా కాలేజీలో మా అందరితో కలవాలి అన్న ఉద్దేశంతో నేను ఇక్కడ రావటం జరిగింది. అయితే నేను మార్నింగ్ బెంగళూరు నుంచి రావటం కొద్దిగా లేట్ అయింది, అందువల్ల కొద్దిగా ఎండగా మిమ్మల్ని కొద్దిగా కలవటం లేట్ అయింది, సారీ. అదేవిధంగా రాబోయే రోజుల్లో కూడా మన కాలేజీ మంచి భవిష్యత్తు నెంబర్ వన్ గా తీసుకురావాలని కోరుకుంటున్నాను. మన కాలేజీలో మీకు ఏ సమస్యలు ఉన్నా కూడా ఎమ్మటి తెలియజేసి చక్కగా చదువుకోండి, మంచి మార్కులు తీసుకొచ్చుకొని మంచిగా ఉండాలని మిమ్మల్ని అందరూ కోరుకుంటున్నాను. ఈ నాకు ఈ రోజు మిమ్మల్ని అందరూ కలిసినందుకు నాకు చాలా సంతోషం ఉంది. ఈ Republic Day happy and thank you.
జై వాసవి, జై జై VASAVI CLUBS అంతర్జాతీయ సంస్థ ఆధ్వర్యంలో ఈ రెండు వేల ఇరవై సంవత్సరానికి గాను, ఇరవై ఆరో సంవత్సరానికి గాను మన అంతర్జాతీయ అధ్యక్షులు సిద్ధా సూర్యప్రకాష్ గారి యొక్క అధ్యక్షతన ఈరోజు మనందరం కూడా ఈ చక్కగా ఈ యొక్క అంతర్జాతీయ హెడ్ ఆఫీస్ నందు ఈరోజు మనం జెండా ఆవిష్కరణ గావించడం జరిగింది.
జై జై వాసవి.
మరి ఇందుకు విచ్చేసినటువంటి మన అంతర్జాతీయ సెక్రటరీ సర్వీసెస్ మన రమేష్ బాబు గారు, అలాగే విశ్వనాథ్ నాగేష్ గారు, అలాగే పాస్టర్ ఐఎన్పి అయినటువంటి ముత్యాల శంకర్ గారు, అలాగే గవర్నర్ పరమేశ్వర్ గారు, వివిధ క్లబ్ నుంచి విచ్చేసినటువంటి నాయకులు మరియు ఐఈఎస్ ఆఫీసర్లు, స్టాఫ్ అందరు కూడా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అలాగే ఈ శ్రీపురి కాలనీ అధ్యక్షుడైనటువంటి మన రాజేశ్వరరావు గారు కూడా విచ్చేశారు. వారికి కూడా ప్రత్యేక అభినందనలు ఈ గణతంత్ర దినోత్సవ సందర్భంగా. మరి మన వాసవి క్లబ్స్ యొక్క ముఖ్య ఉద్దేశం ఈ సంవత్సరం మన మెంబర్షిప్ పెంచే విధంగా ప్రతి ఒక్కరం కార్యక్రమాలు చేపట్టాలని మన అంతర్జాతీయ అధ్యక్షులు సూచించారు. కాబట్టి మన యొక్క అంతర్జాతీయ సభ్యత్వము లక్షను లక్షే లక్ష్యంగా ఈ సంవత్సరం రెండు లక్షలు చేయాలని చెప్పేసి మనందరం అనుకున్నాం. మనము మన యొక్క కార్యక్రమాల్లో భాగంగా ఈ సంవత్సరం రెండు లక్షల మెంబర్షిప్ సాధించాలని చెప్పేసి మనం కోరుకుంటున్నాం. అలాగే మన కార్యక్రమాల్లో భాగంగా సర్వీస్లో భాగంగా కూడా ఈ సంవత్సరం అరవై ఐదు కార్యక్రమాలు మన అంతర్జాతీయ అధ్యక్షులు ఏర్పాటు చేశారు. మరి ఆ అరవై ఐదు కార్యక్రమాలు కూడా పూర్తి చేసుకునే దిశలో మన అందరం కూడా ప్రయాణించాలని చెప్పేసి ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాం. మన సేవే లక్ష్యంలో భాగంగా కూడా అందరూ కూడా సేవ కోసం మనం వైశ్యులు అంటేనే సేవలో ముందంజలో ఉంటారు. మరి అలాంటి ఒక మన వైశ్యులు అందరం కూడా కలిసి ఈ సంవత్సరం అన్ని సేవా కార్యక్రమం పాల్గొని అంతర్జాతీయ స్థాయిలో మన గుర్తింపు తెచ్చుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా గణతంత్ర దినోత్సవ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే కాలనీలో కూడా మనం చాలా చక్కగా ఈ యొక్క డిఫెన్స్ కమిటీ వాళ్ళు, మరి ఇక్కడ ఉన్నటువంటి లోకల్ ఉన్నటువంటి కాలనీ కమిటీ వాళ్ళందరూ కూడా మనకు సూచన ఇచ్చారు. గతంలో ఈ కాలనీలో మనకు ఎదురున్నటువంటి చిల్డ్రన్స్ పార్క్ను డెవలప్మెంట్ చేయమని చెప్పారు. మనకు అప్పుడే నోటీస్ కూడా ఇచ్చారు. దానికి ఆర్డర్ కాపీ కూడా రావడం జరిగింది. అందులో భాగంగా మనం ఈ రెండు మూడు రోజుల్లో ఈ యొక్క కాలనీని ఆ యొక్క జాలీని ఒక మూడు మూడు ఫీట్లు హైట్ పెంచి, అలాగే ఇటున్న వేను అటున్న వే కూడా మన VASAVI CLUBS INTERNATIONAL బోర్డు ఏర్పాటు చేసి దాన్ని మంచి చాలా చక్కగా కాలనీ సుందరంగా చేయాలని చెప్పేసి కాలనీ వాసులందరూ సూచించారు. కమిటీ కూడా ఒప్పుకున్నది. కాబట్టి దానికి అయ్యే ఖర్చును కూడా మన అంతర్జాతీయ సంస్థ ద్వారా ఖర్చు పెట్టి ఈ యొక్క కాలనీని మనం డెవలప్మెంట్ చేసుకోవాలని చెప్పేసి, ఎందుకంటే వచ్చిపోయే ప్రజలు మన అందరు కూడా వచ్చేవాళ్ళు చాలామంది ఉంటారు. అప్పుడప్పుడు ఆఫీస్ ఫుల్ అయినా కానీ మన కాలనీలో కూర్చుకునే విధంగా కాలనీని మంచి పరిశుభ్రత వాతావరణం ఏర్పాటు చేయాలి. మరి దానికి సంబంధించిన వాటర్ కానీ, దానికి సంబంధించిన లైటింగ్స్ కానీ, దానికి సంబంధించిన సీసీ కెమెరాస్ కానీ కాలనీని మంచి డెవలప్మెంట్ చేయాలని చెప్పేసి మనం అనుకున్నాం. గతంలో మాట ఇచ్చాం. ఆ మాటను నిలబెట్టుకునే విధంగా ఈ కార్యక్రమాన్ని ఈ మంత్లో కంప్లీట్ చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా రాజేశ్వరరావు గారికి తెలియజేస్తున్నాం. వారు ముందుంచి ఈ వర్క్ను కంప్లీట్ చేయించాలని చెప్పేసి కోరుకుంటున్నాం.
పెయింట్స్ కూడా ఇస్తామని చెప్పారు. మరి పెయింట్స్ కూడా వేసి మరి మా అంతర్జాతీయ సంస్థ ఇమేజ్ని పెంచే విధంగా, కాలనీలో మాకు కూడా అభివృద్ధి ఇచ్చే విధంగా కార్యక్రమాలు నిర్వహించే విధంగా మీరు అన్నిటికీ మాకు ముందుండి సజెషన్స్ ఇస్తూ ఇక్కడ లోకల్ ఉన్నటువంటి ప్రజలతో మమేకమై మీరు కార్యక్రమాన్ని ముందు తీసుకుపోయే విధంగా ఈరోజు మేము పర్మిషన్ ఇస్తున్నాం. కాబట్టి మీరు అన్ని కార్యక్రమాల్ని సజావుగా చేసుకోవచ్చు అని చెప్పేసి తెలియజేస్తూ ఈరోజు విచ్చేసిన ప్రతి ఒక్కరు కూడా ప్రత్యేక అభినందన తెలియజేస్తున్నాం. స్టాఫ్ కూడా మరి ప్రత్యేక అభినందన తెలియజేస్తున్నాం. గతంలో మాదిరిగా కాకుండా స్టాఫ్ ఇంకా డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్లో దిశగా ఈ సంవత్సరం మన అంతర్జాతీయ సెక్రటరీ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ అయినటువంటి దర్శి శ్రీనివాస్ గారు మరి కొత్త కొత్త కార్యక్రమాలతో మన వెబ్సైట్ను, స్టాఫ్ను కూడా మార్చేయాలని అనుకున్నారు. మరి ఎందుకంటే ఇంకా అప్డేట్ కావాలి, మన స్టాఫ్ చాలా బ్యాక్లో ఉంది కాబట్టి దాన్ని అప్డేట్ చేసే విధంగా కూడా వారు కార్యక్రమాలు చేపడుతున్నారు. ఇరవై ఎనిమిదో తారీఖు నాడు జోహో కంపెనీ వాళ్ళు వచ్చేసి మొత్తం మన స్టాఫ్ను సాఫ్ట్వేర్ని అప్డేట్ చేస్తామన్నారు. మరి దానికి మీ అందరూ కూడా సహకరించి రాబోయే రోజుల్లో మన అంతర్జాతీయ సంస్థలో ప్రతిరోజు జరిగే కార్యక్రమాలను మాధ్యమంలో టీవీలో చూస్తున్న విధంగా మనము వెబ్సైట్ను ఏర్పాటు చేస్తున్నాం. మరి రోజు జరిగే కార్యక్రమాలు కూడా వెబ్సైట్లో పెడుతున్నాం. మరి లైక్స్ కూడా లక్ష లైక్స్ వచ్చే విధంగా అందరు కంప్లీట్ చేస్తారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. జై వాసవి, జై జై వాసవి.
చాలా సంతోషం. ఈరోజు రిపబ్లిక్ డే సెలబ్రేషన్ వచ్చిన వారికి అందరికీ నేను నమస్కారం తెలియజేస్తున్నాను. VASAVI CLUB ఎంత గ్రో అవుతుందంటే beyond imagination, beyond imagination. Nineteen sixty వన్లో పదకొండు మందితో స్టార్ట్ చేసిన సంస్థ ఇవాళ లక్ష దాకా చేరుకుంటుంది. మరి ఎన్నో ఆశయాలు చెప్పారు, గార్డెన్ డెవలప్మెంట్ కానీ, కేసీఎఫ్ కానీ, SERVICE యాక్టివిటీస్ కానీ. మన వయసులో పుట్టిందంటేనే మనకు చాలా great. I'm telling you, really great. ఇచ్చే వాళ్ళం కానీ తీసుకునే వాళ్ళం కాదు. అటువంటి జాతి మనది. ఆ జాతిలో పుట్టినందుకు మన అన్ని ఆశయాలు, ఏ ఆశయాలున్నా, ఏ కార్యక్రమాలున్నా అన్ని చేసే శక్తి మన వయసులోకి ఉందని కూడా సభాముఖంగా మీ అందరికి తెలియజేస్తున్నాను. ఆ శక్తి ఇంకా ముంగట రాబో అధ్యక్షులు కానివ్వండి, అధ్యక్షులు కానివ్వండి, రాబో అధ్యక్షులు కానివ్వండి, సార్లు కానివ్వండి, అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ మరోసారి మీ అందరికీ రిపబ్లిక్ డే సెలబ్రేట్ చేస్తూ మన ఆశయాలు పూర్తి అవుతాయన్న కాన్ఫిడెన్స్ ఉంది. కాన్ఫిడెన్స్ హండ్రెడ్ పర్సెంట్ అవుతుందని కూడా సభాముఖంగా తెలియపరుస్తుంది. నమస్కారం.
ఈ కార్యక్రమం.
గణతంత్ర దినోత్సవ వేడుకలకు ఇక్కడికి వచ్చేసిన ఆ, మన governor two zero three governor Majeti Hariprasad గారికి, అలాగే two one two district governor ఆ, మన మారన్ రోజామణి రోజా గారికి, మా ఐఈసీ ఆఫీసర్ అనంత ఆ, అనంతల ప్రభాకర్ గారికి, అలాగే కో ఐఈసీ ఆఫీసరు బొడ్డు శ్రీనివాస్ గారికి, ఇక్కడికి వచ్చేసిన క్యాబినెట్ సెక్రటరీలకి, క్యాబినెట్ ట్రెజరర్లకి, క్లబ్ ప్రెసిడెంట్స్కి, అలాగే క్లబ్ నాయకులకి అందరికీ కూడా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
మనందరికీ తెలుసు, మనకి పంతొమ్మిది వందల నలభై ఏడో సంవత్సరంలో స్వాతంత్రం వచ్చింది. స్వతంత్రం రావడం అంటే మనకి స్వేచ్ఛ రావడం. కానీ ఆ స్వతంత్రానికి దశ దిశ లేని టైంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆధ్వర్యంలో రాజ్యాంగాన్ని, కాన్స్టిట్యూషన్ అండ్ బైలాస్కి ఒక కమిటీని ఏర్పాటు చేయడం, ఆ కమిటీ తాలూకా రిపోర్ట్ని పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరో తారీఖున దాన్ని స్వీకరించడం జరిగింది. ఆ ఆ రోజును పురస్కరించుకొని మనం జనవరి ఇరవై ఆరో తారీఖున గణతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకుంటున్నాము.
అమల్లోకి.
ఇప్పటికీ డెబ్బై ఆరు సంవత్సరాలు నిండిన కారణంగా డెబ్బై ఆరో సంవత్సరం గణతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకుంటున్నాం. మన కాన్స్టిట్యూషన్ అండ్ బైలాస్లో ప్రియాంబుల్లో ఏం రాసిందంటే, మన దేశం గురించి మనదొక సావరిన్, సోషలిస్ట్, అలాగే సెక్యులర్, రిపబ్లిక్, డెమోక్రటిక్ కంట్రీ అని తెలియచేయడం జరిగింది. అంటే సావరిన్ అంటే మనం సార్వభౌమాధికారాన్ని ప్రకటించుకున్నాము. సోషలిస్ట్ అంటే పెద్ద చిన్న అంతరం లేని సమానత్వాన్ని మన కాన్స్టిట్యూషన్ మన అందరికీ అందిస్తుందని చెప్పి తెలియజేసుకున్నాము. అలాగే సెక్యులర్ అంటే కులాలకి మతాలకి సంబంధం లేని కాన్స్టిట్యూషన్ నిర్మించుకున్నామని తెలియజేసింది. అలాగే డెమోక్రటిక్ అంటే మనది ఒక ప్రజాస్వామిక దేశం అని, రిపబ్లిక్ అంటే ప్రజల చేత ఎన్నుకోబడిన నాయకుల ద్వారా మనం ఈ దేశాన్ని నడిపించుకుంటామని చెప్పి మన కాన్స్టిట్యూషన్ మనందరికీ తెలియజేసింది. మన కాన్స్టిట్యూషన్ మన అందరికీ కూడా స్వేచ్ఛ, అలాగే సమానత్వం, సౌభ్ర సౌభ్రాతృత్వం అంటే మనందరి మధ్యన ఒక సోదర భావాన్ని కలగాలని చెప్పి మన కాన్స్టిట్యూషన్ డిఫైన్ చేయబడింది. మన జెండాలో ఉన్న మూడు రంగులు మనకి ఏం చెప్తాయంటే, కాషాయమేమో మనకి త్యాగాన్ని, సేవని తెలియచేస్తే, తెలుపు శాంతిని తెలియజేస్తుంది, అలాగే గ్రీన్ అభివృద్ధిని తెలియజేస్తుంది, మధ్యనున్న అశోక చక్రం మన పురోగతిని తెలియజేస్తుంది. ఏదైతే మన జెండా తెలియజేస్తుందో మన VASAVI CLUB INTERNATIONAL కూడా మనందరికీ అదే విషయాన్ని తెలియజేస్తుంది. అంటే మనం ప్రజలందరికీ కూడా సేవ చేస్తామని చెప్పి, అలాగే మనందరం శాంతియుతంగా ఉంటామని చెప్పి, అలాగే మన ఆర్గనైజేషన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తామని, అశోక చక్రం ఏదైతే తెలియజేస్తుందో నిరంతరం మన కర్తవ్యం కర్తవ్య దీక్షతో ముందుకెళ్తామని చెప్పి మనందరం కూడా నిర్దేశించుకోవడం జరిగింది. మనం ఇండియన్ కాన్స్టిట్యూషన్ ఏదైతే మంచి విషయాన్ని తెలియజేసిందో అదే మంచి విషయాన్ని మనందరం కూడా వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్లో అడాప్ట్ చేసుకొని, అది ధనికులని పేదలని అంతరం లేకుండా, అలాగే మనం చేసే సేవలో గొప్పోళ్ళు పేదోళ్ళు అన్న భావం లేకుండా మనం అందరం కూడా సోదర సోదర భావంతో మనం పేదలకి అందరికీ కూడా సమానత్వంగా మనం సేవలు అందిస్తామని చెప్పి మనం ఓటు తీసుకోవడం జరిగింది. సో ఈ మంచి విషయాన్ని ఈ రోజున మీ అందరితోనూ పంచుకోవడం నాకు చాలా సంతోషంగా ఉంది. అలాగే ఈ రోజున ఈ కార్యక్రమానికి విచ్చేసిన టూ జీరో త్రీ అలాగే టూ వన్ టూ జిల్లా నాయకులందరికీ కూడా ఒక ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాను.
కారణం ఏంటంటే మనం ఇలాంటి ఇలాంటి దినాన్ని పురస్కరించుకొని, అంటే రేపు నేను ఉండొచ్చు ఉండకపోవచ్చు, కానీ మీరు అందరూ ఇక్కడ ఎవరైతే ఉన్నారో టూ జీరో త్రీ అలాగే టూ వన్ టూ నాయకులు ఎవరైతే ఉన్నారో క్రమం తప్పకుండా ఒక ఆగస్టు ఫిఫ్టీన్త్ రోజున కానీ, GANDHI జయంతి రోజున కానీ, లేదు ఆ జనవరి ఇరవై ఆరున కానీ క్రమం తప్పకుండా ఇక్కడికి వచ్చి ఈ సెలబ్రేషన్స్ని మీరు అందరూ జరుపుకోవాలని చెప్పి VASAVI CLUBs INTERNATIONAL తరఫున మీ అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తున్నాను.
సంవత్సరం రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం శ్రీ మన INTERNATIONAL PRESIDENT సిద్ధ సూర్యప్రకాశ్రావు గారి ఆధ్వర్యంలో మనం ఈ గణతంత్ర దినోత్సవం ఛబ్బీస్ జనవరి జరుపుకుంటున్నాం. ఈరోజు మనకు మనకి ఇక్కడ ఎగ్జిక్యూటివ్ వైస్ ప్రెసిడెంట్ శ్రీనివాస్ గారు మరి మన స్టాఫ్ అందరూ రావడం జరిగింది. మరి మన INTERNATIONAL PRESIDENT సిద్ధ గారి ఆధ్వర్యంలో మనం ఈ సంవత్సరం అరవై ఐదవ సంవత్సరం అరవై ఐదు ప్రోగ్రామ్స్ మరి అరవై SERVICE యాక్టివిటీస్ మరి చేయాలని ఒక సంకల్పం ఉన్నది. తన ఏజ్ కూడా అరవై ఐదు సంవత్సరాలు కనుక అరవై ఐదు ప్రోగ్రాంలు చక్కగా సక్సెస్ఫుల్గా బ్రహ్మాండంగా చేయాలని ఒక ప్రోగ్రాం ఇవన్నీ పెట్టుకున్నాం. అలాగే పర్మనెంట్ ప్రాజెక్టుగా సీతమ్మ ట్రస్ట్ తిరుపతిలో ఒక ఎకరా ల్యాండ్ ఇవ్వడం జరిగింది. ఇరవై కోట్ల ల్యాండ్ వాళ్ళు టీజీ వెంకటేష్ గారి ఆధ్వర్యంలో మనకి ఇవ్వడం జరిగింది. దాంట్లో మరి పదిహేను నుంచి ఇరవై కోట్ల వరకు వెచ్చించి ఈ సంవత్సరం పెద్ద బిల్డింగ్ మరి అందులో ఒక స్కూలు, మరి హాస్టలు, తర్వాత మరి రూమ్స్ అన్ని సౌకర్యాలతో ఒక సకలంగా చాలా పెద్ద ఎత్తున ఒక ఎకరా ల్యాండ్లో చేయాలని INTERNATIONAL PRESIDENT గారు సంకల్పం తీసుకున్నారు. అలాగే మరి ఈ సంవత్సరం అరవై ఐదు ప్రోగ్రామ్స్ చక్కగా చేయాలని మరి బోర్డు హెడ్ బోర్డు అందరి సహకారం, మరి ఐఈసీ ఆఫీసర్ సహకారం, మన అన్ని క్లబ్బులు అందరి సహకారంతో చక్కగా చేయాలని ఆయన చెప్పడం జరిగింది. మరి ఈసారి మరి గతంలో ఎన్నడూ లేకుంది ఇప్పటి వరకు పన్నెండు వందలు వన్ జీరో వన్ జీరోలు రావడం జరిగింది. మరి పేమెంట్ కూడా బాగా ఐదు వందల క్లబ్బుల వరకు రావడం జరిగింది. మరి చాలా క్లబ్ ప్రతి క్లబ్బు ప్రెసిడెంట్లు అందరూ చాలా యాక్టివ్గా అన్ని జిల్లాల వారు యాక్టివ్గా ముందుకొచ్చి మరి వాసవి మూవ్మెంట్ చక్కగా తీసుకోబోతున్నందుకు అందరికీ మరి వాసవి మూవ్మెంట్లో ఉన్న వాళ్ళందరికీ ధన్యవాదాలు చెప్తూ.
కార్యాలయం నందు ఈ యొక్క గణతంత్ర దినోత్సవ వేడుకలకు హాజరైనటువంటి ఆర్య వైశ్యులకు, వాసవీయులకు, అలాగే మన వాసవి క్లబ్ అంతర్జాతీయ సంస్థ ప్రముఖులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి యొక్క ఈ కార్యక్రమాన్ని ఇక్కడ చేపట్టినటువంటి యాదాద్రి ప్రజలందరికీ కూడా, ఇక్కడ విచ్చేసినటువంటి అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. రాబోయే రోజులు కూడా ఈ కార్యాలయాన్ని మర్చిపోకుండా మన ప్రతి సంవత్సరం పంద్రా ఆగస్టు, అలాగే ట్వంటీ సిక్స్ జనవరి కార్యక్రమాలు, అలాగే అమ్మవారి ఆత్మార్పణ దినోత్సవ కార్యక్రమాలు, అమ్మవారి జన్మదినోత్సవ కార్యక్రమాలు, అలాగే మనకు ఉన్నటువంటి మెయిన్ పండుగలైనటువంటి ఉగాది, దీపావళి, దసరా కార్యక్రమాలు, సంబరాలను కూడా ఇక్కడ చేసుకోవడానికి మీ అంత కృషి మీ అందరూ కూడా తయారు చేయాలని, దానిలో పారితోషికం కూడా మేము హెడ్ ఆఫీస్ నుంచి కూడా రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి సంవత్సరం మనకు సంబంధించిన మంచి మంచి కార్యక్రమాలన్నీ కూడా ఇక్కడ చేసుకుని రాబోయే దిశలో దీని ఒకటి మేము ట్రైనింగ్ సెంటర్ని కట్టాము. మరి ఈ ట్రైనింగ్ కార్యక్రమాలు కూడా ఉపయోగించుకోవడానికి వసతిగా ఏర్పాటు చేశాం. మరి దాన్ని కూడా మీ అందరి కృషి ఉండాలని చెప్పి తెలియజేస్తున్నాం. మన అంతర్జాతీయ సంస్థ ఎప్పటికీ ఇక్కడ రుణపడి ఉంటుందని చెప్పేసి తెలియజేస్తూ ఈ గణతంత్ర దినోత్సవ వేడుకలో విచ్చేసిన ప్రతి ఒక్కరు కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు. జై వాసవి, జై జై.